హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు ఎండు టమాటా ముక్కలతో కారం పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎర్రగా పండిన 3 కేజీల టమాటాల వరకు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్తో ఎక్కడా వాటర్ లేకుండా తుడుచుకోవాలి. అలా తుడుచుకున్నట్టయితే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. వాటర్ ఉన్న కాయల్ని కట్ చేసి పెట్టకూడదనమాట. శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచి ముక్కలు అనేవి ఈ సైజులో కట్ చేసుకోవాలండి. నేను కాస్తంత పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. అదే కొంచెం చిన్న సైజు టమాటాలు అయితే ముక్కలు అనేవి 2 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 3 కేజీ టమాటా ముక్కల్ని పైన భాగం తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇందులోకి 3 కేజీల వరకు టమాటా ముక్కలు తీసుకున్నాం కదా, 3 గ్లాసుల వరకు ఉప్పు అనేది తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వచ్చి అరసోడు అనమాట. మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకుంటున్నామో అదే గ్లాస్తో కారం కొలత అనేది తీసుకోవాలండి. చూసారు కదా, మనం ఈ విధంగా ఉప్పు అనేది కల్లుప్పు కాస్త మంచిగా తెల్లగా ఉన్నది తీసుకోండి. కొంచెం ఉప్పు కొన్ని నల్లగా ఉండేవి ఉంటాయి, వాటిల్లో ఎక్కువ రాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే మనకి పచ్చళ్ళకు వాడే ఉప్పు కల్లుప్పు మంచి చూసి తీసుకోవాలి. ఈ విధంగా 3 అరసోళ్ళ ఉప్పు తీసుకొని అందులోకి పెద్ద స్పూన్తో 4 స్పూన్ల వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ పసుపు ఉప్పు అనేది ముక్కలకు బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా ఎగరేయాలండి. ఇలా ఎగరేయడం వల్ల ప్రతి ముక్కకి ఉప్పును అలాగే పసుపు అనేది అప్లై చేసినట్టుగా బాగా పడుతుందండి. ఉప్పు పసుపు పట్టిన ముక్కల్ని 3 రోజుల వరకు మూత పెట్టి మరొకసారి పొద్దున్నే మనం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా 3 రోజుల వరకు రూమ్ టెంపరేచర్లోనే ఈ ముక్కలనే ఉంచుకోవాలి. చూసారు కదా, 3 రోజుల తర్వాత మనకి ముక్కల్లోంచి నీరు అనేది అలాగే గుజ్జు అనేది ఏ విధంగా సపరేట్ అయిపోతుందో, ఈ విధంగా సపరేట్ అయిపోయిన ముక్కల్లోని నీరుని గట్టిగా పిండాలన్నమాట. ముక్కల్లోంచి వాటర్ అనేవి చెమ్మ అనేది లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మనకి సాధ్యమైనంత వరకు ముక్కల్ని గట్టిగా ప్రెస్ చేసి ఆ గుజ్జంతా గట్టిగా పిండేయాలండి. ఇలా పిండేయడం వల్ల మనం ముక్కల్ని ఎండబెట్టుకుంటాము, అప్పుడు ముక్కలు అనేవి త్వరగా ఎండుతాయి. అలాగే ఈ ఉప్పు పసుపు వేసిన ముక్కల్ని మినిమం బాగా కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా గట్టిగా పిండి ఇలా నొక్కడం వల్ల త్వరగా ఎండి మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అది ఒక టిప్ అనమాట. ఇలా పిండడం వల్ల మనకి ముక్కలు అనేవి చాలా బాగా ఎండుతాయి, అలాగే ముక్కలు కూడా చాలా గట్టిగాను ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నిటినీ సాధ్యమైన వరకు మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ప్రెస్ చేసి దానిలో ఉన్న గుజ్జంతా ఇలా వాటర్, అదే మనం ఉప్పు పసుపు కలిపాం కదండి, ఆ వాటర్ అనేది సపరేట్ చేయాలన్నమాట. ఇలా ముక్కలన్నిటినీ మనం గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాము. అలాగే ఈ వాటర్ అనేవి ఉన్నాయి కదా, ఇవనేవి మనం శుభ్రంగా ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అంటే ఈ ముక్కలు డ్రై అయిపోయే వరకు ఈ వాటర్ అనేవి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ వాటర్ ఏమీ పాడవ్వవు, ఎందుకంటే మనం ఆ వాటర్ అనేవి ఎటువంటి పాడవు అనమాట, ఎందుకంటే మనం సాల్ట్ కలిపాం కాబట్టి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ విధంగా వాటర్ అనేవి కూడా మరొకసారి చూపిస్తున్నాను. వీటిని ఒకసారి గరిటెతో తిప్పి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. వీటిని ముక్కలు చూసారు కదా, బాగా ఎండొచ్చే ప్లేస్లో 3 రోజుల వరకు, మినిమం 3 రోజుల్లో మనకి ముక్కలు అనేవి డ్రై అయిపోతాయండి. మనం ఎటువంటి చేత్తో తిప్పే పని లేకుండా చూసారు కదా ఎంత బాగా డ్రై అయిపోయాయో. ముక్కలకు కూడా ఉప్పు బాగా పట్టింది, అలాగే పసుపు కూడా పట్టి ఎంతో బాగా డ్రై అయిపోయాయి ఈ ముక్కలు. ఈ ముక్కల్ని ఉపయోగించి మనం చట్నీ అనేది తయారు చేసుకుందామండి. ఇప్పుడు కేజీకి 150 గ్రాముల వరకు చింతపండు అనేది యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు 3 కేజీల వరకు చేస్తున్నాం కాబట్టి 3 150 కలిపి 450 వరకు మనం చింతపండు అనేది తీసుకోవాలి. మనం అప్పుడు గుజ్జు అనేది వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ను ఒకసారి గరిటెతో తిప్పి అందులోకి చింతపండు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండులో ఎక్కడ పీచులు కానీ ఎటువంటి పలుకులు కానీ ఏమీ లేకుండా, అలాగే గింజలు అనేవి కూడా లేకుండా ఈ విధంగా చింతపండు తొనలు అనేవి ఇలా ఒలుచుకున్నట్టుగా చేసుకుని అవనేవి ఈ గుజ్జులోకి యాడ్ చేసి బాగా తిప్పుకొని ఒక గంట వరకు, అంటే మనం చట్నీ పట్టే ముందు ఒక గంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అలా నానబెట్టడం వల్ల మనం గ్రైండ్ చేసేటప్పుడు చింతపండు అనేది తొందరగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా చింతపండు అనేది యాడ్ చేసి కిందికి మీదికి ఒక 2 సార్లు కలిపి మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చింతపండుని మనం టమాటా రసం, ఉప్పు యాడ్ చేసిన టమాటా రసంలో మనం చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని మూత పెట్టి ఒక గంట తర్వాత చూసారు కదా చింతపండు ఎంత బాగా నానిపోయిందో. ఈ విధంగా నానిపోయిన చింతపండు అనేది మనం త్వరగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా నానిన చింతపండు ఇప్పుడు మనం చట్నీ అనేది తయారు చేసుకుందామండి. ఎప్పుడైనా నిల్వ పచ్చడి పట్టేటప్పుడు తడి చేతులు ఎక్కువ యూజ్ చేయకూడదండి. మీకు అదొక టిప్ చెప్తున్నాను. సాధ్యమైన వరకు డ్రై హ్యాండ్స్తోనే మనం చట్నీ పడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొంతమంది తడి చేతులు తగిలి పాడైపోతుంది అనుకుంటారు. అలాగే మనం సాల్ట్ అనేది కరెక్ట్గా పోస్తే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏ గ్లాస్తో అయితే సాల్ట్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు కారం అనేది తీసుకోవాలండి. నేను వీడియోలో చూపించాను ఆల్రెడీ. ఏ గ్లాస్తో అయితే సాల్ట్ తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు కారం అనేది యాడ్ చేస్తూ ఈ విధంగా గరిటెతో ఎక్కడా గడ్డలు కట్టకుండా చింతపండుకి అలాగే టమాటా రసానికి బాగా కలిసేలాగా కిందికి మీదికి కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, 3 గ్లాసుల వరకు నేను కారం అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పల్పు అనేది బాగా కలుపుకోవాలి. కారం అంతా ఆ వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా ఈ కారం అంతా బాగా కలిసేలాగా ఎక్కడా ఉండలు లేకుండా మినిమం ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పల్ప్ అనేది ఉంది కదా, అదే పేస్టు అదనేది ఒక్కొక్క వాయిగా యాడ్ చేసి దాన్ని మిక్సీ పట్టుకుందాము. ఒక్కసారిగా మరింత యాడ్ చేసి మిక్సీ పట్టుకోవడం వల్ల అడుగు భాగం అనేది తొందరగా నలిగిపోతుంది, పై భాగం అలాగే పెరిగిపోయి చింతపండు అనేది తొందరగా కలవదనమాట. మనం ఆల్రెడీ చింతపండు వాటర్లో ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి ఆల్మోస్ట్ త్వరగానే గ్రైండ్ అవుతుంది. అందుకని ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. మనం ఈ విధంగా యాడ్ చేసిన దాన్ని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కడ చింతపండు తొక్కులు కానీ అలాగే కారం ఉండలు కానీ ఉండకుండా కలుపుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి మొత్తంగా యాడ్ చేసి మనం మిక్సీ మూత పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఈ చట్నీని నాకు మా అత్తగారు చూపిస్తున్నారనమాట. ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇలా గ్రైండ్ అయితే మనకి చట్నీ అనేది పర్ఫెక్ట్ అనమాట. ఇందులోకి మనం ముందుగానే ఎండబెట్టుకొని రెడీగా ఉంచుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు అనేవి యాడ్ చేసిన తర్వాత మనం ఒక గరిటె తీసుకొని చట్నీలోకి ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే చట్నీ మొత్తానికి ముక్కలు అనేవి బాగా పడతాయి అన్నమాట. అలాగే చింతపండు పలుపు అలాగే మనం యాడ్ చేసిన కారం అనేది కూడా ముక్కలకు బాగా పట్టి గ్రైండ్ చేయడానికి సులభం అవుతుంది. ఈ విధంగా మూత పెట్టి గ్రైండ్ చేసి అన్నిటినీ అదే విధంగా వాయి వాయిగా మనం చట్నీ పట్టుకోవాలండి. ఈ విధంగా చట్నీ పట్టుకుంటే మనకి సరిపోతుంది. ముక్కలు అనేవి మనకి అక్కడక్కడ తగులుతాయి, బాగా గట్టిగా ముక్కలు అనేవి డ్రై అయిపోయాయి కాబట్టి మనకి తప్పకుండా తగులుతాయండి. ఈ విధంగా అన్నిటినీ మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. మనం ఈ విధంగా 2 వాయిలు 3 వాయిలుగా వేసుకుంటాం కదా, అదంతా బాగా కలిసేలాగా ఒక పెద్ద బేషన్ లాంటిది తీసుకొని చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని అక్కడక్కడ ముక్కలు తగులుతున్నాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ముక్కలు అనేవి తగులుతాయి. చట్నీ అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకి వేయించి పెట్టుకున్న మెంతిపొడి అనేది ఒక పెద్ద స్పూన్తో అయితే 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మామూలుగా కేజీకి అయితే 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు 3 కేజీల వరకు కదండి. అలాగే పెద్ద స్పూన్తో 3 స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఇందులోకి పసుపు అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం పసుపు ముక్కలు కలిపేటప్పుడు యాడ్ చేసాం కాబట్టి పసుపు అనేది కాస్తంత స్పూనున్నర, పెద్ద స్పూన్తో స్పూనున్నర వరకు యాడ్ చేసి అదనేది ఈ చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు, మెంతి పసుపు అనేది యాడ్ చేసుకొని మరొకసారి చట్నీలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఎక్కడా గడ్డలు కట్టకుండా పసుపు, మెంతి పసుపు అనేది చట్నీలోకి పిసుకుతున్నట్టుగా ఒక 5 నిమిషాల పాటు వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఎండుగారపు టమాటా ముక్కల పచ్చడి అనేది మనం తయారు చేసుకోవచ్చు. ఈ చట్నీ ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి పాడవదండి. ఎన్ని సంవత్సరాలైనా ఇదే ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి చట్నీని తప్పకుండా ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. నేను 3 కేజీల వరకు టమాటా చట్నీ అనేది చేస్తున్నాను కదా, అందులోకి 4 వెల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేశానండి. ఈ విధంగా గర్భాలుగా వలుచుకొని ఆ ఎల్లుల్లిపాయలు అనేవి రివర్స్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా అని పేస్ట్ పట్టకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పలుకులు పలుకులుగా ఉండేలాగా ఎల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ ఎల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేసిన తర్వాత మరొకసారి చట్నీ అనేది బాగా తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా ఎల్లుల్లిపాయలు యాడ్ చేసి మనం చట్నీ పట్టేసుకుందాం. నేను చేస్తుంది 3 కేజీల టమాటా చట్నీ అండి. మీరు ఒకవేళ ఇన్ కేస్ కేజీ చట్నీ చేస్తున్నట్టయితే ఎల్లుల్లిపాయలు 2 అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎల్లుల్లిపాయలు యాడ్ చేసి మొత్తంగా కలుపుకోవాలండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర బాగా నలిపి యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర ఈ విధంగా యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చట్నీ స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా జీలకర్ర అనేది యాడ్ చేసి చేత్తో వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా నలుపుకున్నట్టు చేసి యాడ్ చేయాలన్నమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అనేవి ఈ చట్నీలో మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. చూసారు కదండి, ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీరు కూడా ఎండుగారం ఎండు టమాటా ముక్కల పచ్చడి అనేది ఈ విధంగా తయారు చేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఎండు టమాటా ముక్కల కారం పచ్చడి అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, అలాగే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అనేవి చట్నీలో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని
ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకొని సర్వ్ చేసుకోవడం. ఎంతో సింపుల్గా ఎండుగారం టమాటా ముక్కల పచ్చడి రెడీ అండి.